Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీవారికి రెండు రకాలైన కొలువు సేవలు అయితే ఉంటాయి. అయితే మొదటి కొలువు మీ అందరికీ కూడా తెలుసు, ప్రతిరోజు ఉదయం కొలువు శ్రీనివాస స్వామి వారికి కొలువు సేవ అనేది జరుగుతుంది. అలాగే రెండవ కొలువు ఏంటి అనేది నేను చెప్తాను. ఈ కొలువు అప్పుడప్పుడు మాత్రమే జరుగుతుంది, బ్రహ్మోత్సవాల సమయంలో మాత్రమే ఈ కొలువు సేవ అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే పుష్పయాగం అప్పుడు మాత్రమే ఈ యొక్క కొలువు సేవ అనేది జరుగుతుంది. ఎలా జరుగుతుందో చూద్దాం. ముందుగా అయితే స్వామివారిని దర్శనం చేసుకుందాని సిద్ధంగా ఉండండి. స్వామివారి యొక్క దర్శనాన్ని, కొలువు దర్శనాన్ని ఇక్కడ చేసుకోండి. స్వామివారి యొక్క ఆశీస్సులు పొందండి. ఇదిగోండి స్వామివారిని దర్శనం చేసుకోండి. ఆ స్వామివారికి ఇస్తున్న మంగళహారతిని కళ్ళకద్దుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ స్వామివారికి చిన్నపాటి కొలువు అయితే జరిగిందండి. ఆ రోజు సాయంత్రము అంటే అనివార్య ఆస్థానం రోజు సాయంత్రం స్వామివారికి మన ఇంట్లో కూడా కొలువు సేవ అయితే జరిగింది. అక్కడ స్వామివారికి పుష్ప పలకీ సేవ, ఇక్కడ స్వామివారి యొక్క కొలువు సేవ అనేది జరిగింది. అలాగే ఈ కొలువు సేవలో స్వామివారు అలంకరించుకున్న వస్త్రాలు ఉదయం మనం స్వామివారి యొక్క ఆనివారి ఆస్థానంలో నూతన వస్త్రాలు పెట్టాం కదండి, ఆ వస్త్రాలని ధరింప చేసుకుని స్వామి అమ్మవార్లు ఈ యొక్క సేవాకాలాన్ని మనందరికీ కూడా అనుగ్రహించారు. ఈ యొక్క సేవాకాలాన్ని మీరు కూడా వీక్షిస్తారని నేను కోరుకుంటున్నాను. స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా స్వామివారికి కొలువు సేవ అయితే జరుగుతుంది. అలాగే నిత్యం జరిగే కొలువు సేవ ఎలా జరుగుతుందంటే కనుక స్వామివారిని ముందు భోగ శ్రీనివాస స్వామివారికి తిరువారాధన అంతా కూడా పూర్తవుతుంది. అంటే ఉదయము సుప్రభాతము, ఆ తర్వాత ఆ స్వామివారికి అభిషేకము అన్నీ కూడా పూర్తయిన తర్వాత ఈ కొలువు సేవ అనేది జరుగుతుంది. ఈ కొలువు సేవలో భాగంగా మనకి మొదటి గడప ఏదైతే ఉందో జై విజయలు దాటినాక కొలువు మండపం అని ఉంటుంది. ఆ కొలువు మండపంలో బంగారపు సింహాసనం వేంచేపు చేసి ఆ బంగారపు సింహాసనానికి గొడుగు ఉంటుంది. ధూపము దీపము అక్కడ పెడుతూ ఉంటా ధూపము దీపము జలని అక్కడ పెడుతూ ఉంటాయి. ఈలోపు స్వామివారికి ఒక అర్చకుడు పెద్దగా బిగ్గరగా స్వామివారికి కొలువు సేవకు స్వామివారు ఏం చేస్తున్నారు హో, స్వామివారు ఏం చేస్తున్నారు హో అంటూ ఆ మూడు సార్లు అయితే పిలుస్తారు. రాజాది రాజా అంటే రాజు ఎలా అయితే వస్తారో అలా పిలుస్తూ ఉండగా గర్భాలయం నుండి ఈ యొక్క కొలువు శ్రీనివాస స్వామి వారిని మేళతాళాలతో లోపల నుండి తీసుకొచ్చి ఈ కొలువు మండపంలో ఈ కొలువు మండపంలో స్వామివారిని వేంచేపు చేసి అక్కడ ఉపచారాలన్నీ కూడా అర్ఘ్య ఆచరణీయాలన్నీ కూడా ఇచ్చి స్వామివారికి చేస్తారు. అలాగే స్వామివారికి కొలువులో భాగంగా ఆ రోజు తిథి, వార, నక్షత్రాలన్నీ కూడా వివరిస్తారు. అంటే ఈ రోజుల్లో ఏంటంటే కనుక మనకి న్యూస్ పేపర్లు ఇవన్నీ వచ్చినాయి. ఆ రోజుల్లో ఆ స్వామివారికి లేదా ఏమైనా తెలుసుకోవాలంటే కనుక ఉత్తరాల రూపంలో పెద్ద పెద్ద బండిల్ రూపంతో మనం లెక్కలన్నీ కూడా వేసేవాళ్ళు కదండి. అలా ముందు రోజు వచ్చిన ఆదాయాన్ని, అలాగే వ్యయాన్ని, అలాగే ఎంత ఖర్చు పెట్టాము అనేది, ఎంతమంది భక్తులు వచ్చారని, ఎంతమంది హుండీ ఆదాయం వచ్చిందని చెప్పి ఏ రోజు ఆ లెక్క ముందు రోజు లెక్క ఆ రోజు చెప్తూ ఉంటారు. ఈ విధంగా స్వామివారికి కొలువు సేవ అనేది జరుగుతూ ఉంటుంది.
స్వామివారికి ఈ విధంగా కొలువు అయితే చిన్నపాటి కొలువు ప్రతిరోజు కూడా జరుగుతుంది. ఈ కొలువు సేవను చాలామంది కూడా చాలా వీక్షిస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది ఈ సేవ అనేది. వారము, నక్షత్రము, అలాగే నదులు అన్ని పేర్లు అన్నీ కూడా చెప్తారు స్వామివారికి వినిపిస్తూ, స్వామివారు వింటూ, అలాగే ఆ రోజు ఇచ్చిన వారము, అలాగే మొదటి ఆదాయం ఆ రోజు ఉదయము గురించి కూడా చెప్తారు. ఆ రోజు తిథి, వారము, అంతకుముందు వారము, అంతకుముందు వచ్చిన ఆదాయము, నైవేద్యాలు ఎంతమంది స్వీకరించారు ఏంటి అనేది, ఎంతమంది భక్తులు వచ్చారని కూడా మొత్తం కూడా రాజాదిరాజుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి వివరించటాన్నే ఈ కొలువు సేవగా భావిస్తారు. ఇవన్నీ కూడా హారతి, ఇవన్నీ కూడా నివేదన అంతా కూడా పూర్తయిన తర్వాత మళ్ళీ కూడా స్వామివారిని తీసుకుని గర్భాలయంలోకి వేంచేపు చేసిన తర్వాత స్వామివారికి సహస్రనామార్చన అనేది ప్రారంభమవుతుంది. సహస్రనామం పూర్తయిన తర్వాత నక్షత్ర హారతి, తర్వాత కర్పూర దీపమంగళ నీరాజనాలతో స్వామివారి యొక్క దినచర్య అనేది ప్రారంభమవుతుంది. ప్రతిరోజు ఉదయం ఈ యొక్క సేవలతో స్వామివారి యొక్క తిరువారాధన అనేది ప్రారంభమవుతుంది తిరుమలలో. అది ఒక రకమైన కొలువు. అలాగే ఇంకొక రకమైన కొలువు ఏంటంటే కనుక ఉత్సవమూర్తులకు జరుగుతూ ఉంటాయి. ఈ కొలువు సేవ అనేది కొన్ని కొన్ని సం సందర్భాల్లో మాత్రమే జరుగుతుంటాయి. అవి ఏవి అంటే స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల్లో నైట్ ఏ అయితే అలంకారాలు ఉంటాయో ఆ అలంకారాల సమయంలో ఈ కొన్ని యొక్క సేవ, ఈ యొక్క కొలువు సేవ అనేది నిర్వర్తిస్తుంటారు. మనకి రంగమండపం అంటారు. లోపలికి రంగాన్ని రంగమండపం అని ఉంటుంది. అక్కడ పెద్ద నాగశేష స్వామివారి యొక్క పడగ ఉంటుంది కదండి. అక్కడ స్వామివారిని మన వాహన సేవ సరస్వతి అలంకారం కానీ ముందు రోజు ఏది జరిగిన అలంకారం అయిపోయినాక తీసుకొచ్చి దాని మీద పెట్టి ముగ్గురిని కూడా వేంచేపు చేసి అక్కడ ధూప దీప నివేద్యాలు అన్నీ కూడా సమర్పించి కొలువు సేవ అయితే కొన్ని యొక్క వేద మంత్రాలతో కొలువు సేవ అనేది చేస్తూ ఉంటారు. అక్కడే నాదము, అలాగే ఒక పాటను ఇవన్నీ కూడా వినిపిస్తూ స్వామివారి యొక్క కొలువు సేవ అనేది నిర్వర్తిస్తూ ఉంటారు. ఆ బ్రహ్మోత్సవాలు అంతర్ అంతర్గతంగా జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారి యొక్క పుష్పయాగం అనే యొక్క ఉత్సవంలో స్వామివారికి కూడా ఈ యొక్క కొలువు సేవ అనేది జరుగుతూ ఉంటుంది. అంటే అప్పుడు అక్కడ ఏంటంటే చతుర్వేదాలు పారాయణాలు అన్నీ కూడా చేస్తారు. వేద పారాయణము, గానము అన్నీ కూడా, కళాక్షేపం అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఇంకొకటి స్వామివారి యొక్క పద్మావతి పరిణయోత్సవాలు. శ్రీ పద్మావతి పరిణయోత్సవాల్లో కూడా స్వామివారికి మూడు రోజుల పాటు వేద పారాయణాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నాదము, వేదం అన్నీ కూడా జరుగుతూ ఉన్న సమయంలో స్వామివారికి కొలువు అనేది జరుగుతుంది. అది కూడా ఒకలాంటి కొలువే. అలాగే అన్నమాచార్యుల యొక్క జయంతి కానీ, అలాగే పురంధరదాసు గారి జయంతి కానీ, అలాగే తరిగొండ వెంగమాంబ జయంతి కానీ, అలాంటి సమయాల్లో కూడా స్వామివారికి నా పాటలతో కొలువు సేవ అనేది నిర్వర్తిస్తుంటారు. సహస్రదీప అలంకరణ సేవ యథావిధిగా జరుగుతుంది ఆ రోజుల్లో, కానీ అదే సమయంలో ఇవి కూడా జరుగుతూ ఉంటాయి. అలా కొ కొలువు సేవలు అయితే జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా రెండు రకాలైతే కొలువులు అయితే ఉంటాయండి. మన ఇంట్లో కూడా మన శాంతి నిలయంలో వెంకటేశ్వర స్వామి వారికి ఈ యొక్క కొలువు సేవ అనేది ఇక్కడ చూస్తున్నారు మీరు. స్వామివారిని దర్శనం చేసుకోండి. కర్పూర మంగళ హారతలు ఇస్తున్నాను. స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనేది ఎప్పుడూ కోరుకోవాలండి. మనం బాగుండాలి, మన చుట్టుపక్కల అందరూ కూడా బాగుండాలని మనం ఎప్పుడు కోరుకున్నట్లయితే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహము మనందరి మీద ఎల్లప్పుడూ ఉంటుందని నేను నమ్ముతూ ఉంటాను. మీరు కూడా పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ కర్పూర దివ్యమంగళ నీరాజనాన్ని కళ్ళకద్దుకుని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా స్వామివారికి ఈ సేవ అనేది జరగటం జరిగింది. తెలిసింది కదండి మీకు, స్వామివారికి రెండు రకాలైన కొలువులు అయితే జరుగుతాయని. ఆ రెండు రకాల కొలువుల్ని మీరు వీక్షిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. సర్వేజన సుఖినో భవంతు. స్వామివారిని అయితే దర్శించుకుంటూ ఉండండి. ఓం నమో వెంకటేశాయ.